నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మరొక స్విఫ్ట్ డిజైర్ కార్ అయితే తీసుకొచ్చాను. చాలా ఎక్సలెంట్ కార్ అండి, చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ బండి అండి. వేరియంట్ చూసుకున్నట్టయితే జెడ్డీఐ వేరియంట్, టాప్ మోడల్ అండి. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనరు. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండికి నాలుగు టైర్లు కూడా రెండు వేల పద్దెనిమిదిలో, ఇది two thousand eighteen manufacturing, two thousand nineteen registration అండి. Z D I variant, two thousand eighteen December registration, manufacturing, two thousand nineteen ఒకటో నెల రిజిస్ట్రేషన్ అండి. జెడ్డీఐ వేరియంట్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి, ఇప్పటివరకు అయితే రీప్లేస్ చేయలేదు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సీల్ టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ అసలు ఇప్పటివరకు అయితే కింద కూడా పెట్టలేదు, ఒరిజినల్గా ఉంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది, ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అంటే స్క్రాచెస్ పడితే రీప్లేస్ చేసుకుంటారు, కామన్ అది. బ్యాక్ గ్లాస్ అయితే ఎవరన్నా ఏదైనా ఏదైనా రాయి తగిలినా అయితే బ్రేక్ అయి ఉంటుంది. కానీ hundred percent non accident by vehicle అండి. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. నైన్టీన్లో లాస్ట్ అండి డిజైర్లు వచ్చింది, ఇంకా దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగే లేదు అసలు. ఇది లాస్ట్ బండి, గ్రే కలర్ బండి. టైర్ చూసుకోవచ్చండి, ఒక ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్సే చూసుకోవచ్చు. స్కెచ్ మార్క్స్ కూడా, ఒక స్క్రాచ్ కూడా లేదు అలాయ్ వీల్ మీద. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, దీన్ని స్క్రీన్ షాట్ పెట్టుకొని మీరు షోరూమ్ ట్రాక్ కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, నలభై రెండు వేల మూడు వందల ఐదు కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా చూసుకోవచ్చు. ఇంకా సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. Company fitted music system అయితే ఉంటుందండి. Automatic climate control A C system ఉంటుంది, చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. నలభై రెండు వేల మూడు వందల ఐదు కిలోమీటర్లు అండి. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటుంది, ఫోన్ లిఫ్టింగ్, ఆఫింగ్, బ్లూటూత్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. దీనికి ఆటో అడ్జస్ట్మెంట్ మిర్రర్స్ అయితే వస్తాయి, ఆటో ఫోల్డ్ మిర్రర్స్.
జెడ్డీఐ వేరియంట్ అంటే డిజైర్ చూసుకోవచ్చండి. గ్లాస్ అయితే రీప్లేస్ అయింది, ఏదైతే ఉందో అదే చెప్తాను, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ తోటి ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బ అయితే తగలలేదు. ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇంకా బూట్ స్పేస్ చూసుకోవచ్చు అండి. SWIFT DZIRE బాగుంటుంది, బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సీల్ టైర్ ఒరిజినల్గా ఎలా ఉందో ఒక్కసారి కూడా యూజ్ చేయలేదండి. మాట్లాడుకోరా. బాడీ లైనింగ్, డోరింగ్ లైనింగ్ కూడా మొత్తం ఒరిజినల్గా ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటిది ఏం లేదు. సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం అయితే క్లియర్గా ఉన్నాయి. ఒకసారి మీకు బండి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి ఫ్రంట్ పొజిషన్ అంటే చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. అన్ని స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా, సీల్డ్ ఇంజన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ చూసుకోవచ్చు. స్కెచ్ మార్క్స్ కూడా, స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. గారు భయ్యా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాండి. మారుతి సుజుకి SWIFT DZIRE అండి, డీజిల్ బండి, manual gears, two thousand eighteen manufacturing, two thousand nineteen registration, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ గా ఉంది. కేవలం నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు బండి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. ఎందుకంటే ఇది లాస్ట్లో వచ్చిన బండి, మార్కెట్లో కూడా ఎక్కడ కూడా ఆ టూ థౌజండ్ నైన్టీన్ బండ్లు అయితే దొరకడం లేదు అసలు. ఈ బండి అయితే నేను ఒక కస్టమర్ డీలర్ ద్వారా పట్టుకొని అయితే వీడియో అయితే చేస్తున్నాను. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి, లాస్ట్ బండి ఇది టూ థౌజండ్ నైన్టీన్లో. దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కూడా లేదు.
రైట్, ఇంకా బండి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం ఇట్లా మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. భయ్యా. ఓకే సార్, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. Two thousand eighteen manufacturing, nineteen registration. Interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.